బడంగ్పేట్ మున్సిపల్ మేయర్ పారిజాత నరసింహారెడ్డి నేతృత్వంలో దాదాపు 38 కోట్ల రూపాయలతో వివిధ కార్యక్రమాలకు బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ నిధులను తెలంగాణ IT శాఖ మంత్రివర్యులు శ్రీధర్ బాబు రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గంలో గల బడంగ్పేట్ మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ఆయన శంకుస్థాపన చేసి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మా యొక్క ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం అని, అలాగే మాటల ప్రభుత్వం కాదని చేతల ప్రభుత్వం అని, ఈ నేపథ్యంలోని చెప్పిన విధంగా 6 గ్యారంటీలను అమలు చేస్తున్నామని, ఆగస్టు 15 లోపు రైతులకు ఇచ్చిన వాగ్దానం మేరకు 2 లక్షల రుణమాఫీ చేస్తున్నామని, మొదటి విడతగా 1,00,000 నుండి 1.5 లక్షల రూపాయలు రైతుల ఖాతాలో వేయడం జరిగిందని ఆయన పేర్కొన్నారు. ప్రజలకు అమలు చేసే సంక్షేమ పథకాలలో ఎటువంటి ఇబ్బందులు ఎదురైనా అధికారుల దృష్టికి తీసుకువచ్చి సంక్షేమ ఫలాలు ప్రజలందరూ పొందాలని ఆయన తెలిపారు. ఈ యొక్క కార్యక్రమానికి కాంగ్రెస్ అధినేత మహారథులు మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కేఎల్ఆర్ టిపిసిసి ప్రచార కమిటీ సభ్యుడు సామిడి గోపాల్ రెడ్డి, దీపా భాస్కర్ రెడ్డి, కాంగ్రెస్ కార్యకర్తలు, బడంగ్పేట్ కార్పొరేటర్లు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
IT minister Shri సభాధ్యక్షులు మేయర్ గారు.
2 లక్షల రూపాయల వరకు ఇంకో నెల రోజుల లోపల అందరికీ కూడా 2 లక్షల రుణమాఫీ చేసే కార్యక్రమాన్ని నాంది పలికి ముందుకెళ్తా ఉన్నాం. ఇది మేము ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ముందుకు తీసుకెళ్లే ప్రయత్న భాగంలో నడుస్తా ఉన్న తరుణంలో మరి ఈరోజు బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్కు సంబంధించిన అభివృద్ధి సంక్షేమం కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేపట్టాలని మరి నన్ను మీ లక్ష్మారెడ్డి గారు, మీ మేయర్ గారు, మీ డిప్యూటీ మేయర్ గారు, మీ కార్పొరేటర్ సోదరులు, మా మిత్రులందరూ కూడా నన్ను ఇక్కడికి పిలిచి ఈరోజు ఇంకా పెద్ద ఎత్తున ఈ ప్రాంతానికి అభివృద్ధి సంక్షేమాన్ని చేపట్టాలని ఈ శంకుస్థాపన కార్యక్రమాలకి, ఈ అభివృద్ధి కార్యక్రమాల మొదలుకు నన్ను పిలిచినందుకు వారికి, మీ అందరికీ కూడా ఈ బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి ప్రత్యేకంగా పెద్ద పెట్టిన వచ్చిన మా అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం.